హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs and saree collection. మన శారీ కలెక్షన్లో బోల్డ్ అంత స్టాక్ అయితే వచ్చిందండి. నేను షార్ట్స్గా కూడా 2 వీడియోలు అయితే పెట్టాను. ఇప్పుడు లాంగ్ వీడియోలో కొంచెమే చూపిస్తాను. లాంగ్ వీడియోలో కూడా ఇంకా చాలా అంటే చాలా ఉంది, కొన్ని మాత్రమే చూపిస్తానండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేయండి. మంచి క్వాలిటీని రీజనబుల్ ప్రైజెస్తో అందిస్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మొదటగా యూనిఫామ్ శారీస్ ఉన్నాయండి. యూనిఫామ్ శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరైతే చూసుకోవచ్చు. యూనిఫామ్ శారీస్ ఏదైనా హల్దీకి అయితే చాలా బాగుంటుందండి. అలా కాకుండా ఎవరైనా స్కూల్లో టీచర్స్ కానివ్వండి, ఏదైనా మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా కూడా ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. యూనిఫామ్ శారీస్ 10 అయితే ఉన్నాయి, 10 అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే కూడా నేను మళ్ళీ మళ్ళీ తెప్పిస్తాను. మంచి లెమన్ ఎల్లోకి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది శారీ, చూసుకోవచ్చు మీరైతే. ఇదైతే పళ్ళు అండి, ఇదైతే పళ్ళు. బ్లౌజ్ కూడా చూపిస్తానండి. బ్లౌజ్ కూడా బ్లూలోనే వచ్చింది. చూసారు కదండి. ఇదైతే బ్లౌజ్ అండి. ఇదైతే వైట్ అండ్ బ్లూతో అయితే బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుందండి శారీ మాత్రము. శారీ కాస్ట్ వచ్చేసి 799 free shipping all over India అండి. 799 free shipping all over India. చాలా బాగున్నాయండి. స్మూత్ కాటను, చాలా బాగున్నాయి యూనిఫామ్ శారీస్. ఇందులో 10 ఒకే కలర్లో 10 పీసెస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. 10 తీసుకుంటే డిస్కౌంట్ కూడా ఉంటుందండి. 10 ఒకరేగానే తీసేసుకుంటే డిస్కౌంట్తో కూడా ఇస్తానన్నమాట. ఒక్కసారి మన దగ్గర అయితే శారీస్ తీసుకోండి, తర్వాత ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటా ఉన్నాను. చూసారు కదండి, ఇది యూనిఫామ్ శారీ. మొదటగా తెచ్చాను మన కలెక్షన్లో యూనిఫామ్ శారీ. మంచిగా దీనికి రెస్పాండ్ వస్తే గన మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తెప్పిస్తానండి. ఈ కలర్ అనే కాదు, లెమన్ ఎల్లో బ్లూ అండి ఇది. ఇలా కాకుండా మాకు ఫలానా కలర్లో యూనిఫామ్ కావాలి అంటే కూడా ఖచ్చితంగా తెప్పిస్తానండి. ఇది ఒకటి, ఇది 10 ఒకే కలర్ కాబట్టి ఇదేం చూపించే పని లేదండి, ఇంకా అన్నీ కూడా ఉన్నాయి. ఇది అయితే పక్కకు తీసేసుకుందాము. చూడండి, ఈ 10 10 లాగే ఉంటాయి. ఈ శారీస్ అయితే 3 ఉన్నాయండి. 999 free shipping all over India అండి. మీరైతే చూసుకోవచ్చు పట్టు saris. 999 free shipping all over India అండి. గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అలాగే రెడ్ బ్లౌజ్ కూడా వచ్చింది.
బ్లౌజ్ రెడ్ అన్నమాట. చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. 999 free shipping all over India అండి. 999 free shipping all over India. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే 3 ఉన్నాయండి, చూపిస్తాను. ఇదైతే గ్రీన్ అండ్ రెడ్ అండి, డార్క్ గ్రీన్ అండ్ రెడ్, ఇంకా లైట్ గ్రీన్ అండ్ రెడ్ కూడా ఉంది. దాంతోపాటు బ్లూ. 3 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేసేయండి. ఇదొక కలర్ అండి, చూసారా? 999 free shipping all over India అండి. 999 free shipping all over India. ఇంకొక కలర్ ఉందండి ఇందులో. ఇది బ్లూ అండ్ లెమన్ ఎల్లో అండి. బ్లూ అండ్ లెమన్ ఎల్లో అండి. బ్లౌజ్ కూడా లెమన్ ఎల్లో కలరే ఉంటుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. Only 999 free shipping all over India అండి. 999 free shipping all over India. కావాల్సిన వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేసేయండి. 9701308794 అండి మన వాట్సాప్ నెంబరు. ఇవైతే 550 free shipping all over India అండి. 550 free shipping all over India. మీరైతే చూసుకోవచ్చు. ఒక saree 550 free shipping all over India అండి. 550 free shipping all over India. Blouse కూడా ఇలాగే ఉంటుందండి, బ్లూ కలర్ ఉంటుంది. ఇదేనండి బ్లౌజ్ అయితే. 550 free shipping all over India. టీచర్స్కి అయితే రోజు కావాలి కదండి శారీస్, అలాంటి వాళ్ళకైతే మంచి రీజనబుల్ ప్రైజెస్తో అయితే దొరుకుతాయండి. ఒక్కసారి తీసుకోండి, మన పేజ్లో ఖచ్చితంగా నచ్చుతుంది మీకైతే. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి, చూపిస్తాను. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. చూసారండి, ఇది మెరూన్ అండి. చూసారా, ఇది ఒక కలరు.
ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్నీ చూపిస్తానండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసేసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే పంపించేయండి. గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలరు చూసారండి. బ్లూ కలర్ అండి. స్కై కలర్ కాదండి, బ్లాక్ అండ్ గ్రీనేనండి. ఇది పాచ్ కలర్, ఇది కనకాంబరం కలర్ అండి. 550, only 550 free shipping all over India అండి. Only 550 free shipping all over India. చూడండి, 550 free shipping all over India. ఇందులో ఇన్ని కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇవి మొత్తం అయితే చూపెట్టేశాను. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకొని మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి.